ఉంది ఇక్కడ అంటే ఫస్ట్ విడత సభ తొలి జాబితా రిలీజ్ చేసిన తాడేపల్లి నుంచే ఎందుకు సభ పెట్టాలనుకుంటున్నారు?
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ తాడేపల్లికి ఒక ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకత ఏందో రేపొద్దున సభలో చెబుతారు మా యువ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి ఒకే స్టేజీ మీద తొలి సభ. ఈ సభ ఉద్దేశం ఏంటనేది రేపొద్దున దిశనిర్దేశం చేస్తానికే ఈ సభ ఏర్పాట్లు. అట్లాగే ఈ సభను చూసి సిద్ధం అన్నవాడు ఎక్కడ సిద్ధం అని అర్థం కాని పరిస్థితుల్లోకి వెళ్ళిపోతాడు వాడు.
సో నిన్న కూడా రోజా మాట్లాడుతూ కూడా పవన్ కళ్యాణ్ తీసుకున్న సీట్లు పావుల సీట్లే అని చెప్పి కూడా అంటుంది.
అసలు పావలా సీట్లోని పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడే రోజాకి అర్హత ఉంది? ఎంతకు రోజా సీటు ఉందా లేదా? రోజాకు సీటు ఉందా లేదా అని రోజాకు తెలియాల. జబర్దస్త్లో షో చేసుకోవడానికి మళ్ళీ రెడీ అయిపోయింది, మళ్ళీ నిర్మాతల దగ్గరికి వెళ్ళిపోయింది. నేను మళ్ళీ షోలకు వచ్చేస్తా, నా పరిస్థితి అయిపోయింది, నేను ఏదో ఒకటి చేయాలి కదా సంపాదన కోసం, సంపాదనకు అలవాటు పడిన సంపాదన కోసం ఏదో ఒకటి చేయాలి కదా అని చెప్పి మళ్ళీ జబర్దస్త్ షోకి రెడీ అయిపోయింది. రోజా మాటలు కూడా పట్టించుకుంటే ఎట్లా తర్వాత
సో మొదటి విడతలనే అంటే తొలి విడతలనే అని ఇద్దరు కూడా కామెడీ చేస్తూ ఆ తొంభై తొమ్మిది సీట్లకు ఆల్రెడీ పడిపోయింది, వాళ్ళిద్దరి పార్టీలో ఏం సర్దుతలేదని చెప్తున్నారు.
అసలు వాళ్ళకి ఇప్పుడు క్యాండిడేట్లు లేరు. ఈ తొంభై తొమ్మిది సీట్లు చూసి గిలగలలు అనుకుంటున్నారు, క్యాండిడేట్లు లేరు. ఉండ ఆళ్ళలో ఉన్న సగం క్యాండిడేట్లు మళ్ళీ క్యూ కడతాం రెడీగా ఉన్నారు. మళ్ళీ రెండో విడతలో సగం మంది క్యాండిడేట్లు మా దగ్గరికి వచ్చేస్తున్నారు. వాళ్ళ క్యాండిడేట్లు ముందు వాళ్ళ క్యాండిడేట్లు కాపలా కాసుకోమని మా తొంభై తొమ్మిది సీట్ల గురించి మాట్లాడే అర్హత వాళ్ళకుందా? సజ్జల గాడికి కానీ ఆ గుటకా గాడికి కానీ చెప్పండి మీరు.
సో ఎట్లా ఉండబోతుంది రేపు, ఎంతమంది ఇక్కడ హాజరయ్యే అవకాశం ఉంది, ఎలాంటి ఏర్పాట్లు చేస్తారు?
మ్యాక్సిమం ఏర్పాట్లు అనేది మీరు అందరూ చూస్తున్నారు. ఇప్పుడు నేను చెప్తే ఏముంది, వాళ్ళ ఏర్పాట్లు అనేది మొత్తం మీరు అందరూ చూస్తారు. మ్యాక్సిమం అరవై నుంచి డెబ్బై లక్షలు రాగలిగే సభ ఇది.
సో రేపు మేనిఫెస్టో కానీ లేకుంటే ఇక్కడ తాడేపల్లిగూడెం సభ పెడుతున్నారు కాబట్టి తాడేపల్లిగూడానికి సంబంధించిన అభ్యర్థి ప్రకటించే అవకాశం ఉందా?
అది మా నాయకులు చూసుకుంటారు. ఉన్నట్లో పవన్ కళ్యాణ్ ప్రకటించే అభ్యర్థులు కొంతమంది ఉన్నారు. ఆ అభ్యర్థులు పొద్దున్న ఇక్కడ ప్రకటించే ఆలోచనలో ఉన్నారు. అది మా నాయకులు చూసుకుంటారు.